So hello మామ, నమస్తే.
మామ పక్కూర్లో డబ్బాలతో చేపలు పడుతున్నారంటే మనం కూడా చూడడానికి వెళ్ళాము.
మామ ఈ మధ్యన వైరల్ అయిన వీడియోలోనే ఈ డబ్బా గేలలు ఒకటి ఉన్నది. అసలు ఈ డబ్బాలో ఎలా పడతారు మామ అని చూస్తే డబ్బాకి సగం కట్ చేసి ఉన్నారు. దాంట్లో పిండేసి కొద్దిగా వాటర్ లో కలిపేసి మళ్ళీ ఇట్లా లోపలికి విసిరేస్తున్నారు. ఈ అంకుల్ అయితే ఇదిగో లోపలికి విసిరేసిండు.
ఎలా పడుతున్నారు అది?
ఇప్పుడు ఒక్కడ చేప పడుద్దా లేదా
ఎలవంక.
చూద్దాం, ట్రై చేద్దాం. అదో పక్కన ఉన్న అతను కూడా విసిరేసారు.
ఒక చేపని తీయం.
ఓకే, ఇప్పుడు ఫస్ట్ వీళ్ళిద్దరిలో ఎవరికి చేప పడుద్దో చూడాలి. మామ వీడియోస్ చూసి నుండి డబ్బా గేలాల వీడియోస్ నాకు కూడా ఒకసారి వీడియోస్ లైవ్లో చూడాలని నేనైతే చూసేసాను. చూడడం అయితే జరిగింది, కానీ ఇంకా లైవ్లో ట్రై చేయడమే ఉన్నది. ఈ సండే కన్ఫర్మ్ వెళ్ళి డబ్బా గేలాలతో చేపలు పట్టుకోవాలి మామ. మనోళ్ళు అయితే లాగేసారు, పడిందా లేదా? ఓ మామ పడిపోయింది మామ.
ఓ.
ఎంత ఈజీగా పట్టేసారు మామ. ఓ మొత్తం బ్యాగ్ నిండిపోయింది. మొత్తం బ్యాగ్లో మొత్తం పట్టేసారు. ముగ్గురు వాళ్ళు కలిపి మొత్తం బ్యాగ్ నింపేసారు. అన్ని పడి ఉన్నాయి ఈరోజు.
ఈ డబ్బాకి
ఓకే, ఇతను వచ్చేసి అన్ని చిన్నపిల్లలే పడుతున్నాయి అంట.
మొన్న ఎవరో పడుతుంది చాలా పెద్ద పట్టు.
అతను చిన్న డబ్బా పట్టుకున్నారు మామ, ఎందుకంటే చిన్న చిన్నవి ఎక్కువ ఉంటాయి కాబట్టి చిన్న ఒకేసారి స్పీడ్ స్పీడ్ లాగే వచ్చు అనేసి చిన్న డబ్బా అయితే కట్ చేసుకున్నారు.
ఆ?
డబ్బాకి తగ్గట్టు చిన్న చేపలే పడుతున్నాయి. ఏదనంటే కొంచెం మీడియం సైజు డబ్బా పెట్టుకున్నారు, మీడియం సైజు పడుతున్నాయి. ఓకే, ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేసిర్రు. సో మామ రెండోసారి అయితే లాగడానికి ట్రై చేస్తున్నారు. ఈసారి పడుద్దో లేదో వెయిట్ చేయాలి. ఓకే, పట్టే పట్టే పట్టే. ఏంది మామ ఇంకా అది అసలు చేప పడిన తర్వాత వీళ్ళకి ఎలా తెలుస్తుందో కూడా నాకు అర్థం కావట్లేదు. బహుశా అది అటు సైడ్ తోసుకొని ఈదుకుంటూ వెళ్తుంది అనుకుంటా. డబ్బా వెయిట్ అవుతుంది, అందుకే లాగుతారు అనుకుంటా. ఓకే, లాగేసారు. ఈసారి ఎంత పెద్ద చేప చూడాలి. ఓ మామ, ఓ అసలు చేపే లేదు మామ. ఈసారి బ్యాడ్ లక్ అనుకుంటా. ఇప్పుడు నెక్స్ట్ టైం ఎలా వేస్తారో లేదో ఒకసారి చెక్ చేయాలి. చూద్దాం వేసిరా. ఇదో మామ సింపుల్గా కొద్ది వాటర్ మిగులుతుంది కదా, వాటర్లో కొద్ది పిండి వేసేస్తున్నారు. 2 స్పూన్లు పిండి వేసేసి శుభ్రం కలిపేసి మళ్ళీ ఇప్పుడు లోపలికి విసిరేస్తున్నారు. ఓకే, ఇందో పక్కనున్న అతను కూడా సేమ్ అట్లనే చేస్తున్నారు. అది కూడా కొద్దిగా చిన్న చిన్న బాటిల్ మామ. మళ్ళీ రెండోసారి లాగేసారు. ఉన్నదా లేదా ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇంకైతే ఓ మామ ఈసారి కూడా లేదు మామ. మినిమం ఒక 3-4 టైమ్స్ వేస్తుంటే ఒకసారి పడుతుంది అనుకుంటా. చూద్దాం, ఈసారి కూడా రెడీ చేసిర్రు. ఈసారి పడుద్దా లేదా, పడుద్దా లేదా?
భూలోకం కూతురు పెళ్ళికి వెళ్తున్నాము.
అదే మామ ఈసారి అయితే కన్ఫర్మ్ పడిపోద్దని అనుకుంటున్నాను. పడుద్దా లేదా వెయిట్ చేయాలి మామ. ఈ సండే నేను కూడా ట్రై చేయాలనుకుంటున్నా. రెడీ చేసుకోవాలి. రెడీ చేసుకుని బొంతలే పట్టాల. బొంతలు అయితే మంచి టేస్ట్ కొనుక్కుంటాయి మా. అంటే మా సైడ్ ఈ చేపలను బొంతలు అంటారు మామ. మీ సైడ్ ఏదంటారు కింద కామెంట్లో చెప్పండి.
ఆ?
ఓ మామ లాగారు లాగారు. ఏంది లాగే మూమెంట్ తగ్గింది, పడలేదా ఏంది?
సో మామ అదే డబ్బా గేలాలతో ఇలా చేపలు పడతారు.
ఓ మామ పడలేదు మామ.
వీడియో నచ్చితే లైక్ చేయండి.